మెదక్ జిల్లా మాసాయిపేట మండలంలో కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. స్థానిక ఎల్లమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్థానిక దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు ఆయన పాల్గొన్నారు. అనంతరం పలు గ్రామాలలో రోడ్ షో నిర్వహించారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు ఈ రోడ్ షోలో పాల్గొన్నారు. స్థానిక ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ పార్టీతోనే దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి వచ్చే పార్లమెంటు ఎన్నికల్లోని కాంగ్రెస్ అభ్యర్థిని నీలం మధును గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డితో పాటుగా స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అన్న అన్న ఒకసారి ఒకసారి ఒక్క ఫోటో అన్న, ఇటు ఒక్క అన్న
ఇన్ఛార్జ్ నాయకత్వంలో నిర్వహించడం చాలా సంతోషం. అదేవిధంగా మా డిసిసి ప్రెసిడెంట్ అంజిరెడ్డి ఆంజనేయులు గౌడ్ గారికి, అదేవిధంగా మా అన్న, ఎందుకంటే ఎప్పుడు చెప్తాడు తమ్ముడు మేమిద్దరం రామ్ లక్ష్మణ్ లేకుండి నేను ముందుండి నడిపిస్తాం తమ్ముడు అని ఎప్పుడు నాకు ఎంకరేజ్ ఇచ్చే ఆంజనేయులు గౌడ్ అన్న. అదేవిధంగా మా తండ్రి సమానులు, ఈ రాష్ట్రంలోనే ఆదర్శ ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి, రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉండి మదన్ రెడ్డి బాపు గారు ఇన్ఛార్జ్ నాయకత్వంలో నిర్వహించడం చాలా సంతోషం. అదేవిధంగా మా డిసిసి ప్రెసిడెంట్ అంజిరెడ్డి ఆంజనేయులు గౌడ్ గారికి, అదేవిధంగా మా అన్న, ఎందుకంటే ఎప్పుడు చెప్తాడు తమ్ముడు మేమిద్దరం రామ్ లక్ష్మణ్ లేకుండి నేను ముందుండి నడిపిస్తాం తమ్ముడు అని ఎప్పుడు నాకు ఎంకరేజ్ ఇచ్చే ఆంజనేయులు గౌడ్ అన్న. అదేవిధంగా మా తండ్రి సమానులు, ఈ రాష్ట్రంలోనే ఆదర్శ ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి, రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉండి మదన్ రెడ్డి బాపు గారికి, అదేవిధంగా సువాసిని అక్క గారికి, మన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి నాగిరెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఎంపీటీసీ కృష్ణారెడ్డి అన్న గారికి, డాక్టర్ సీనన్న గారికి, అదేవిధంగా ఎక్స్ ఎంపీటీసీ సిద్ధిరాములు గారికి, వార్డు మెంబర్లకు, సర్పంచ్లకు, ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు.
లో భాగంగా మొట్టమొదటిసారి పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని మండలాల కంటే, అన్ని నియోజకవర్గాల కంటే మొట్టమొదటిసారి మన మాసాయిపేట గ్రామానికి వచ్చినటువంటి పార్లమెంట్ అభ్యర్థి ముదిరాజు బిడ్డ, బీసీ బిడ్డ నీలం ముదిరాజు గారికి, అదేవిధంగా మన మన నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి మాసాయిపేట ముద్దు బిడ్డ ఆవుల రాజిరెడ్డి గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు మదన్ మోహన్ రెడ్డి గారికి.
బిడ్డ, పేదల ఆశాజ్యోతి, చిన్నతనంలోనే సేవా తత్పరతను నేర్చుకొని తన ఓటు హక్కు వచ్చిన మొదటి రోజే ఆయన వార్డు మెంబర్ అయిండు, తర్వాత ఉప సర్పంచ్ అయిండు, తర్వాత సర్పంచ్ అయిండు, తర్వాత జడ్పీటీసీకి నిలబడ్డాడు. ఓటు హక్కు వచ్చిందంటే స్పృహ వచ్చినట్టు, రాజకీయ స్పృహ. రాజకీయ స్పృహ వచ్చినప్పటి నుంచే రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి నాకంటే చిన్నోడు, నాకంటే కూడా పై పదవికి పోతున్నాడు. ఖచ్చితంగా మనమందరం కూడా నీలం మధు ముదిరాజు గారిని మన మాసాయిపేట మండల ప్రజలు, మాసాయిపేట గ్రామ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానించని నేను సవినయంగా విన్నవించుకుంటున్నాను. నీలం మధు ముదిరాజు గారు మరియు రెండు పర్యాయాలు మన నర్సాపూర్ నియోజకవర్గాన్ని ఎలాంటి కలంకం లేకుండా పరిపాలించినటువంటి అందరికీ తండ్రి సమానులు మదన్ రెడ్డి గారు, ఫైర్ బ్రాండ్, పేద బడుగు వర్గాల ఆశాజ్యోతి, పేదల పక్షాల గొంతుక జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ గారు మరియు నా సోదరుడు రవీందర్ రెడ్డి గారు, అక్క కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని ఆదుకొని గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎండ వాన అనకుండా నిరంతరం నాకు చేదోడు అందించి నా గెలుపును చివరి దాకా తీసుకొచ్చి అంత శ్రమించినటువంటి అక్క సుహాసిని అక్క గారు మరియు ఈ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తమ్ముడు శ్రీకాంత్ నాగిరెడ్డి గారు, ఎంపీటీసీ కృష్ణారెడ్డి గారు, ఎక్స్ ఎంపీటీసీ సిద్ధిరాములు గారు మరియు చేగుంట ఎంపీపీ మాసార శ్రీనివాస్ గారు మరియు ఈ డాక్టర్ శ్రీను గారు మరియు వార్డు మెంబ- వార్డు సభ్యులు మరియు ప్రతి ఒక్కరూ ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి వంటి అన్ని వివిధ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున నేను.
లో భాగంగా మొట్టమొదటిసారి పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని మండలాల కంటే, అన్ని నియోజకవర్గాల కంటే మొట్టమొదటిసారి మన మాసాయిపేట గ్రామానికి వచ్చినటువంటి పార్లమెంట్ అభ్యర్థి ముదిరాజు బిడ్డ, బీసీ బిడ్డ నీలం ముదిరాజు గారికి, అదేవిధంగా మన మన నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి మాసాయిపేట ముద్దు బిడ్డ ఆవుల రాజిరెడ్డి గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు మదన్ మోహన్ రెడ్డి గారికి.
చేతి గుర్తుకే. ఈరోజు మన మాసాయిపేట గ్రామానికి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా మన ముందుకు వచ్చిన మన బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ నీలం మధు గారికి మన మాసాయిపేట గ్రామస్తులందరి తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, అలాగే మాసాయి గ్రామం మాసాయిపేట గ్రామం ముద్దుబిడ్డ మన నర్సాపూర్ కాంగ్రెస్ పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆవుల రాజిరెడ్డి గారికి మరియు జిల్లా అధ్యక్షులు అంజనేయులు గౌడ్ విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు. అయ్యా, ఇన్ని రోజులు మనము గత పది సంవత్సరాలుగా తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందో, ఎలాంటి హామీలు ఇచ్చి ఒక్కటి కూడా నెరవేర్చకుండా మేము కూడా ఎన్నో ఆశలతోని ఆ పార్టీలోనే ఉన్నాము. పేదలకు ఇల్లు ఇస్తామని ఆశతోని, ఎంతో మందికి పెన్షన్లు ఇస్తామని ఆశతోని పని చేశాం. కానీ ఒక్క ఇల్లు కూడా మన మాసాయిపేటకు వచ్చిన పాపాన పోలేదు. ఎన్నో విధాల ప్రయత్నం చేసినాం కానీ ఒక్కటంటే ఒక ఇల్లు కదా. నేను అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇచ్చిన ఇల్లే ఇప్పటికి కూడా మళ్ళీ ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. అలాంటి దౌర్భాగ్య స్థితిలో గత పది సంవత్సరాలు మనము ఉన్నాం. కాబట్టి మనకి ఇప్పుడు ఒక మంచి నాయకుడు, దమ్మున్న ధీటైన నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో తప్పకుండా మనం ఇచ్చిన హామీలు కూడా నెరవేరుతాయి. ఆల్రెడీ చాలా వరకు నెరవేరి ఇప్పుడు బస్సు అందరూ మహిళలు పోతురు కదా. అదే కాకుండా ఏదైతే ఐదు సంవత్సరాలు రుణమాఫీ రుణమాఫీ అని చెప్పి ఇచ్చిన పైసకు అప్పులు చేసినటువంటి స్థితిలో ఈరోజు అలాగే ఉంచిన ఆ రుణమాఫీ కూడా ఆగస్టు పదిహేను లోపల తప్పకుండా చేస్తారని, చెయ్యకుంటే మీ అందరు మీరు ఏం చెప్తే మేము కూడా అది చేస్తామని ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ వారి ఆశీస్సులు మనకు ఉండాలి. అలాగే మనం నమ్ముకున్నటువంటి పెద్దన్న నీలం ముదిరాజన్న, ఎందుకంటే ఒక పార్లమెంట్ నియోజకవర్గానికి మెదక్ పార్లమెంట్ అంటేనే ఒక చరిత్ర. భారతదేశంలో మెదక్కు ప్రత్యేక స్థానం ఉంది. ఆ స్థానానికి ఇంతవరకు ఒక బహుజనుల బిడ్డకు కానీ ఎవ్వరికి కానీ సీట్ ఇవ్వలేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో కూడా ధైర్యం చేసి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాబట్టి మనమందరము తప్పకుండా మన నీలం మదన్నను చేతి గురుకు ఓటేసి మాసాయిపేట గ్రామంలో అత్యధికమైన మెజార్టీ ఇవ్వండి. మీ అందరికీ మేము ఉంటాము. ఏ క్షణమైనా ఎప్పుడు పిలిచినా తప్పకుండా పనిచేసి ఇచ్చిన హామీలన్నీ నెరవేరేలా కృషి చేసి అందరి ముందుంటాం కాబట్టి తప్పకుండా జై కాంగ్రెస్.